నమస్తే, నేను అన్న Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనేటువంటి శీర్షిక ద్వారా ఈరోజు మీకు పనస్తనాలతో పులుసు చూపిస్తాను. పనసపండు ఉంటుంది కదా, మీకు అందరికీ తెలుసు పనసపండు. ఈ సీజన్లో పనస పండు బాగా దొరుకుతాయి. బజార్లో ఎక్కడ చూసినా కూడా బళ్ళ మీద పనసతొనలు అమ్మేస్తూ ఉంటారు. అలాగా పనసతొనలు మంచి తొనలు కూడా దొరుకుతాయి ఇప్పుడు, మంచి టేస్టీగా ఉంటాయి. ఇలాంటి పనసతొనలతో, ఇది పనసతొన అంటే ఇది, దీంతో మనం పులుసు చేసుకుందాం. ఈ పులుసు చేసుకోవడానికి ఈ పులుసు చేసుకోవడానికి ముందర మనం ఈ పనస్తాన్ని ఇలా లోపల ఈ గింజ ఇట్లా ఉంటుందన్నమాట. గింజ గింజతో పాటు ఒక తొక్కు ఉంటుంది, దీన్ని మనం తీసేసేయాలి. ఇలా ఒలిచేసుకొని ఇదిగోండి, ఇలా అన్ని దొనలు ఒలిచేసుకొని శుభ్రంగా ఇలా మంచి పనస్తాన్లు పెట్టుకోవాలి. ఇవి మనకి అక్కర్లేదు, తీసేస్తున్నాను. తర్వాత దీంట్లోకి మనం ఉల్లిపాయలు వేసి వేయించుకోవడం, పనస్తాన్లు పులుసు, చింతపండు నీళ్ళు పులుసు అనమాట. అది ఒక పావు లీటర్ నీళ్ళకి ఒక నిమ్మకాయ అంత చింతపండు పెట్టుకొని మీరు పులుసు తయారు చేసుకోండి, పిసుక్కోండి. ఆ పిసికి ఆ చింతపండు వాటర్ తీసుకోండి. దాంట్లోకి ధనియాల పొడి, కారం, ఉప్పు, తాంబ తాలింపు వేయడానికి జీలకర్ర, ఆవాలు, ఇంగువ. ముందుగా మనము కళాయి పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకుందాం. నూనె కాయింది. నూనెలోకి మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసేసుకుందాం. వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ దాకా కొంచెం వచ్చేలాగా వేయించుకుందాం. చాలా మంది పనసపండ్లు మామూలుగా అంటే పనసకాయ అయితే పనస పొట్టు కొట్టించుకు, పచ్చికాయలతో పనస పొట్టు కొట్టించుకోవడం, ఆ పనస పొట్టుతో కూర చేసుకోవడం చాలా మందికి తెలుసు, చేస్తుంటారు. ఎస్పెషల్లీ కృష్ణా గుంటూరు జిల్లాలో ఉండే బ్రాహ్మిన్స్ అయితే పనస పొట్టు కూర తెలియని వాడు అసలు ఎవడు ఉండడు అనమాట. అంత ఫేమస్ గా ఫెమిలియర్ గా ఉంటుంది. నేను కూడాను చేసిన రెసిపీస్ లో పనసపొట్టు కూర కూడా చేసి పెట్టాను. వెనక్కి తిప్పి చూస్తే మీకు అందరికి అర్థమవుతుంది. అయితే అందరూ పనస పొట్టుతో మాత్రమే చేసుకుంటారు కానీ కూర పనస కాయని ఇంకా ఏ రకంగానూ ఉపయోగించరు. వాళ్ళు ఊరికే పనసపండ్లు తింటుంటారు. బాగా పండిపోయిన పనసపండ్లు బజార్లో అమ్మే తెచ్చుకొని చక్కగా తింటారు. కొంతమంది అందులో ఉన్న గింజలు కూడా ఉడకబెట్టుకొని దాంతో ఫ్రై చేసుకొని తింటారు. కొంతమంది ఉప్పుగా తినేస్తారు, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని అలా రకరకాలుగా చేస్తారు. ఇది మటుకు చాలా రేర్గా చేస్తారు. నేను చేసేటువంటి ఇప్పుడు ఈ రెసిపీ నేను కూడా ఎక్కడో ఒకసారి ఎవరింట్లోనో తిన్నాను. అది ఏం ఐటమో నాకు ఫస్ట్ అయితే నోట్లో పెట్టుకోకముందు అర్థం కాలే. తర్వాత వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, పనస తొనలతో పులుసు చేస్తామండి, అదే ఈ ఐటమ్ అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కానీ చాలా టేస్టీగా ఉంది. ఆ తర్వాత నుంచి నేను మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా చేసుకోవడం మొదలెట్టాను.
అలాగే ఇప్పుడు ఇవాళ మీకోసం ఇది చూసి ఇది చేస్తాను. ఇది చూసి మీరు కూడా బాగుందని, అసలు ఆ పనసకాయ ఫ్లేవరే చాలా ఫ్లేవర్ అన్నమాట. మనం ఇంటికి తీసుకొచ్చి నల్లు సంచుల్లో పెట్టి మూట కట్టి పక్కన పెట్టినా ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళు బస్సు కట్టేస్తారు ఆ వాసన. ఇంట్లోకి ఎవరు పనసపండు తెచ్చారు, సంపెంగ పూలు ఒకటి, పనసపండు ఒకటి, ఇట్లాంటివన్నీ ఆ ఫ్లేవర్స్ మనం దాచిపెడదామన్నా అవి బాగో, అంత మంచి ఆ గుమాయిస్తూ ఉంటాయన్నమాట వాసన. అంచేత మీరు పనసతో పులుసు చేశారనుకోండి, మీ పక్క వాళ్ళ ఇంట్లో కూడా ఆ వాసన తెలిసిపోతుంది, అంత బాగుంటుంది. కనుక ఎలా ఉంటుంది, బాగుంటుందా? పైగా దానికి ఏంటంటే ఇంకా బెల్లం కానీ పంచదార కానీ లాంటి స్వీట్లు ఏమీ వేయక్కర్లేదు, ఏంటంటే అవే తీయగా ఉంటాయి కదా. దాంతో ఆ పనసంలో తీపి, చింతపండు పులుపు, మనం వేసుకునే పచ్చిమిరపకాయలు, రెడ్ చిల్లీ పౌడర్, కారం, ఉల్లిపాయల ఘాటు, ఇవన్నీ కలిపి చాలా బ్రహ్మాండంగా రుచిగా ఫీల్ అవుతారనమాట. ఇదిగోండి తన లైట్ బ్రౌన్ లాగా వచ్చేసేసాయి. ఇంకొక నిమిషం కనుక వేగితే మనకి సరిగ్గా పాలంగా వచ్చినట్టుగా సరిపోతుంది. వీటికి వేటికి కూడా పెద్దగా టైం కానీ శ్రమ కానీ ఖర్చు కానీ పెద్దగా ఏమి ఉండదు. ఇవన్నీ మనకి ఇంట్లో ఉండే రెసిపీసే. కాకపోతే ఒక పనసపండ్లు మాత్రమే బయట నుంచి తెచ్చుకోవాలంతే, మిగిలినవన్నీ ఇంట్లో ఉండేవే. అంచేత చేసుకోవడం కూడా సులువు. ఐదు నిమిషాల్లో మామూలుగా మనం పులుసు పెట్టుకునే లాగానే ఇది కూడా తొందర తొందరగానే చేసుకోవచ్చు. టైం సేవ్ అవుతుంది, బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. ఎవరైనా చుట్టాలు పక్కన వచ్చినప్పుడు చేసి పెట్టండి. ఫ్రెండ్స్ వచ్చినప్పుడు దొరికితే, వాళ్ళు వచ్చినప్పటికీ పనసపండ్లు కనుక దొరికితే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది కనుక దీంట్లోకి మనం పనసపండ్లు వేసుకుందాం. ఈ గింజలు తీసేసాను, ఇందాక నేను నేను మీకు చూపించా కదా ఒకసారి. ఇదిగోండి ఇలా గింజ ఉన్న గింజతో పాటు ఒక మాదిరి ఒక లేయర్ ఉంటుంది, ఒక తొక్కు ఇలాంటిది. ఇవి వేస్తే బాగుండదు, ఇవి తీసేసేయాలి మనం. తీసేసి ఓన్లీ పనసపండ్లు మాత్రం వేసుకుందాం. ఇది ఒక జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వేయించేస్తే దాంట్లోకి మనము చింతపండు రసం వేసుకోవచ్చు అన్నమాట. మనం ఏ రకం పులుసు పెట్టినా సరే జనరల్గా అది సాంబార్ దగ్గర నుంచి సమస్తం ఏ పులుసు పెట్టినా సరే దాంట్లోకి ఉల్లిపాయల ఫ్లేవర్ అనేది చాలా కంపల్సరీగా ఫీల్ అవుతాం. ఆ ఉల్లి ఫ్లేవరు అందరికీ చాలా నచ్చుతుంది అనమాట. అందుకని ఉల్లిపాయ కలిపి చేసుకుంటే ఏ పులుసు అయినా సరే మంచి రుచిగా ఉంటుంది. ఇదిగోండి పనసపండ్లు, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు రసం అన్నీ కలిపి వేసాను. అందులో ఇప్పుడు ఉప్పు అవి వేద్దాం మనం.
ఒక టీ స్పూను ఉప్పు వేయండి, అంత మించి అక్కర్లేదు, ఎందుకంటే తీపిగా ఉంటుంది కదా. ఆ తీపికి మరీ ఎక్కువ ఉప్పు కారం వేస్తే కూడాను బాగుండదు. ఆ ఒరిజినల్గా ఉండడం అంటే ఆ తీపితనం మనకి తగ్గిపోతుంది అనమాట. అందుకని ఎక్కువ వేయకండి, లైట్ కావాల్సినంత మటుకు. పులుపైన అంత బాగా ఎక్కువ పుల్లగా చేసుకోవద్దు. చేసుకుంటే ఆ పులుపు ఈ ఈ స్వీట్ని డామినేట్ చేస్తుంది అనమాట. అంటే దీన్ని ఒరిజినల్ రుచి మనకి అర్థం కాదు, ఏదో తింటున్నాం అనుకుంటాం అనమాట తెలియక. ఇదిగోండి ఉల్లిపాయలు పనసలు అన్నీ చక్కగా చింతపండు రసంలో ఉడికిపోయాయి. ఈ పట్టుకుంటే చూసారా చితికిపోయినట్టుగా ఇట్లా వస్తుంది తన. మనకి తన షేప్లోనే ఉండాలి, తనంతా చితికిపోయి గుజ్జుగా అయిపోకూడదు, కానీ మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అది ఇందాక ఉప్పు వేసా కదా, ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను దాంట్లోకి. ఇది మరీ ఎక్కువగా వేయకండి, ఎందుకంటే యాక్చువల్గా న్యాచురల్గా దానిలో ఉండే స్వీట్నెస్ తగ్గిపోయి కారంగా మంటగా అనిపిస్తుంది అనమాట. అందుకని కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ మటుకు వేసుకోండి చాలు. అలాగే ధనియాల పొడి ఒకటి, పులుసు కనుక ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. అది ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. చూసారు కదా, ఇలా చిక్కగా అయిపోయింది పులుసు. ఇది ఇంకా కొంచెం చల్లారిపోతే ఇంకా మరి కొంచెం చిక్కగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి దీన్ని చిక్కపరచడానికి వేరేగా శనగపిండ్లు బియ్యపిండ్లు ఇట్లాంటివి ఏం వేయక్కర్లేదు, న్యాచురల్గా అదే వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి కొంచెంగా కరివేపాకు. ఇది ఆపేసేసి దీని మీద మనము చిన్న తిరగమాత పెట్టుకుందాం. ఇందులో దీనికి ఇంగువతో తాలింపు అవసరం, అందుకని చిన్న తిరగమాత పెట్టుకుందాం. ఇదిగోండి నూనె కాగిపోయింది, ఆవాలు చిటపట్లాడుతున్నాయి, దాంతోపాటు జీలకర్ర కూడా చిటపట్లాడుతుంది. కొంచెంగా ఇంగువ ఒకటి వేసుకుందాం ఫ్లేవర్ కోసం. ఈ తాలింపుని ఇప్పుడు మనం ఈ పనసపండు పులుసులో వేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
చూడ్డానికి కూడా మీకు మనం వడ్డించుకున్నప్పుడు కానీ చూసినప్పుడు డిష్లో వేసుకుంటే కానీ చాలా కలర్ఫుల్గా బాగుంటుందన్నమాట. ఏంటి కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే ఇది ఏమి రకం అనేది అసలు ఎవరికి అర్థం కాదు, ముందర తింట మొదలెట్టాక అప్పుడు తెలుస్తుంది. ఇదిగోండి పైకి ఇలా చక్కగా కనిపించేలాగా అన్నీ ఉన్నాయి కదా, దాంతో చూసేవాళ్ళకి అర్థమవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది. చక్కగా ఇష్టంగా మీరందరూ తినాలన్న ఉద్దేశంతో నేను ఇది చేస్తున్నాను. మీరు తిని ఈ రుచిని, ఇది స్పెషల్ ఐటెంగా మీరు చూడండి, ఈ స్పెషల్ ఐటెం రుచి ఆస్వాదించండి. ఉంటాను.